చెక్క గుడ్డు మీద ఎంత గడ్డి వేసినా పిల్ల కాదు కోడి గుడ్డు మీద గడ్డి కొంచెం ఇంట్లో వేస్తే పిల్ల స్వతాగా తన కవి అతను ఆ పిల్లడు మన పిల్లకి చెప్తారని వాళ్ళు కానీ వాళ్ళకి ఎవరికి వాళ్ళ ప్రతిభ వాళ్ళ చాలా బాగా రాస్తాడు నా మీద ప్రేమతోనట్లు చెప్తారు అతని కవిగానే ఇష్టం నాకు ఆ ట్యూన్ కూడా ఫస్ట్ చెప్పిన ట్యూన్ కరెక్ట్ సెకండ్ ట్యూన్ అవన్నీ గర్వైన వారు నేను అర్చన నాటకంలోకి వెళ్ళి ఇది కలిపి దాని ట్యూన్ సెకండ్ ట్యూన్ మర్చిపోయిండు అది ఉల్టై వాడే గరిచిన టై నేను చెప్పిన ట్యూన్ అది అదంతా వేరు నేను బాగా ఇంత మంచిగా మీరు ఈ రాత్రిపూట ఈ సాయంకాలం సీకట్ వేసిన అంటే ఎక్కువ ఈ కరోనా తర్వాత షుగరు బీపీనా ఎక్కువ నివాడి మాట్లాడలేను సీకట్ వేసిన సిక్కుముడులను విప్పుకొని వెలుగు పంపిన పూల దుప్పటి కప్పుకొని కొనకొండల మీద మునివేళ్లను మోపి నింగి నుంచి జారి నేలపైకి వాలి నోరారనవ్వ బుద్ధదేవుని మొట్టమొదట గిరిజన జాతులు బుద్ధ భగవానుడు తర్వాత జైనంలో హరితీదేవి తర్వాత ఆ యొక్క ప్రభావంగా వచ్చిన ఈ తల్లి బతకాలని చెప్పి తర్వాత మన పురాణాల్లో ధర్మాంగుడు తర్వాత అలాంటి అనేక ప్రతీకలతో వచ్చిన పండుగ భారతదేశంలోనే ఇది పూలను పూజే కల్చర్ గిరిజనుల గిరిజనుల తీజి పండుగ గిరిజనులది తర్వాత బౌద్ధులది తర్వాత జైనులది తర్వాత మన దేశంలోని అనేక వారసత్వాల నుంచి ఇక్కడ వచ్చి ఈ పండుగ ఉన్నది పితృదేవతల కంటే ముందు మాతృదేవతల పండుగ తర్వాత పురుషా సమాజం వచ్చిన తర్వాత పితృంస పితృడలు మార్చేస్తున్నారు అది ఈ పండుగకున్న చరిత్ర అవన్నీ వాటి వివాదాలు లేకపోతుంది చాలా గొప్ప పండుగ నేను బతుకమ్మ మీద దాదాపు ఒక పది ఇరవై పాటలు రాసిన నాకేం యాధికొండ జిల్లే మా టీవీ కోసం వీళ్ళ కోసం నిన్న కూడా ఏదో టూరిజం వాళ్ళు ప్రో వచ్చింది నేను రాస్తే కానీ నాకు యాధికొండదు స మంగిలి వాడేది కొమ్మారెమ్మ కొండ కోన తానాలు గాటు తానాలుగాడే వాన జల్లులు రాలే పూల తేన గాలిలోన తేలి తుమ్మిదలే కోలాటాలు ఆడేను ఇట్లా చాలా పాటలుంటాయి ఈ పాటలన్నీ పాడి రాత్రిపూట ఇంత మంచిగా మీరు వచ్చి కూర్చొని ఎందుకంటే పూలను పూలను చూస్తేనే మనిషి మనిషి పువ్వులాగా మారాల మన ఆయన చెప్తున్నది నువ్వేం కవి అయితేంది ఇవైతేంది రాజు అయితే ఏంది రా మనిషి పువ్వులాక రావాలి పువ్వులాక పోవాలి పైకన్నుడు పువ్వులాగా ఉండాలి మనసు మనసు కానీ మనిషి కానీ ఎవరికి ఏ రకము భారం కాకుండా ఏ రకంగా బుద్ధ భగవాను యొక్క రూపం పువ్వులాగానే ఉంటుంది వర్ధమాన వాహన రూపం పువ్వులాగా ఉంటుంది పార్వతీదేవి శివుని యొక్క రూపం పురుగు పువ్వులాగానే ఉంటుంది ఆల్వార్లో వాళ్ళ రూపం పూర్వ పువ్వు పువ్వులాగానే ఉంటుంది అక్కమాదేవి రూపం అల్లమాప్రభు రూపం ఈ దేశంలో మహోన్నతమైన వరకు ఆ కాకతీయుల కాలంలో ఉన్న జైన సాంప్రదాయాలు కానీ అంత ముందున్న సాంప్రదాయాన్ని ఒక పూలను పూయించే మనిషి ఏమన్నా కానీ ప్రపంచం అంతా ట్రంప్లాకు ఉండదు పూల లాగా ఉండాలి గుర్తుపెట్టుకోండి వాడు వాడి ముఖం చూస్తే నాకు ఈ భూమి మీద భారతదేశం ఎంత దేశం నిజంగా భారతదేశం గొప్పదని మిగతా వాళ్ళు జాతీయ భావాలను వాళ్ళే నిజంగా భారతదేశం గొప్పది ఇలాంటి పండుగలు ఉన్నందుకు కాదు ఇలాంటి మనసున్న ఇలాంటి మనసున్న ఒక గాంధీ కానీ అంబేద్కర్ కానీ వివేకానందుడు కానీ దయానందుడు కానీ రామకృష్ణ పరమహంస కానీ రమణ మహర్షి కానీ అక్కమాదేవి కానీ అల్లమహాప్రభు కానీ వరక విసిద్ధ మహాన్నత కాలోజీ వరకు ఇలాంటి మనసున్న మనుషుని కొన్నారు ఏ అన్యాయం జరిగినా ఏ తప్పు జరిగినా ఎవరికి బాధ అయినా కాసింత కన్నీళ్లు పెట్టే లోకము భారతదేశాన్ని గుర్తుపెట్టుకోండి అందుకని వాడు వాడు నెత నెతన్నావు ఈజిప్ట్ ఇజ్రాయేల్ పాలస్తీన్ దాడి చేసి పసుపులు అంటే వాడు అంటే బతుకమ్మలు వాడుకు కరగదు మనకి పూలం చూస్తే మన లోపల మనిషి లోపల లాడిత్యం చిరునబు బంద్రత గంధములు పున్నాగద గన్నేరు పుల్చరుడు ఆకుపచ్చని నేతరు వాసన పూత గొప్పల కాతలు గురువేంద్రం పోతలు పల్లె బుగ్గల సుక్కల పూతలు అనిగా ఎంత జిల్లేడాకుల కిందేసి ఆ శైవ తత్వాన్ని శివుని యొక్క తత్వాన్ని గంగా తత్వాన్ని నీటి తత్వాన్ని నీళ్ళను బిక్కేరులు బౌద్ధం అంటే నేను చెప్ప కొత్త మాట కాదు అంటే బిక్కుడు నడిసే ఏరుడు బిక్కేరుడు బృహద్దమ్మ అంటే ఆ దమ్మ పటంలో ఉన్న దయాన్వితమైన మార్గం బౌద్ధానికి ఈ తెలంగాణ నేల పాదు గుర్తుపెట్టుకోండి బుద్ధుడు ఏరైన అలాంటి నేలలో பாட வாடி திகவாரே பாட்டே பீரவடி தீகவார நூ மாடி பூவா சுபர் அப்பா எந்த மன்சி கரெக்ட் சுத்திரோ கரெக்ட் அது லெக்கா ఆయన అతని అతను ఎవరో మహా కళాకారుడు సుక్క సత్యయ్య సుఖ సుక్క సత్యయ్య మిద్దరాములు వాళ్ళ వారసత్వం అనివాడు ఉంటేనే తప్ప శారద కాండలో ఆహా టైం ఉంటేనే తప్ప ఈ నేల గొప్పది ఈ నేల మాలాంటి కవులము గొప్ప వాళ్ళమై తిరిగాడుతున్నాం అంటే మనకు కృష్ణశాస్త్ర లాంటి శ్రీశ్రీ లాంటి వాళ్ళ ప్రభావం నా మీద బలంగా ఉన్నా నా మీద ఈ ఊరు ఊరు యాచక బుడగ సంఘాలు కళాకారులు శారదలు ఉబ్బుస కళాకారులు బీర్లో యక్షగాన కళాకారులు అసలు రాకమచల్ల వెంకటదాసులు చెరువురాల భాగయ్య గారు మీరు వెయ్యి సంవత్సరాలు విశ్వవిద్యాలయం పరిశోధన చేసిన ఎలిగినంత వాగ్గా సంపాదించిన నేల తెలంగాణ గుర్తుపెట్టుకోండి అలాంటి నేలలో ఉన్నందుకు వాళ్ళ యొక్క జ్ఞానభిక్ష ఇప్పుడు ఆహా అంటే నిజంగా నీవు నాకు ప్రొఫెసర్ గుర్తు సంగీతానికి సంగీ సంగీతం అంటే అక్కడే గుర్తుంది నేను వాడినప్పుడు ఆహా ఎంత అది ఒక బీజం అది ఒక ఇప్పుడు మాత్ర మీరు మీరు మాత్ర మాత్ర అంటారు మాత్రలు బీజం అంటుడు అది కరెక్ట్గా నేను అన్నప్పుడే ఆహా అనేవాడు పువ్వా తంగడి పూల తల్లి బతుకమ్మ తంగడు పూల తల్లి బతుకమ్మని ఇప్పుడు రాసినది నాకు పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో పచ్చజొన్న పైట వేసే తుమ్మియాలో పాలకంకి కంకి బిట్ట మేసే తుమ్మియాలో పైరగాలి పడవ మీద తుమ్మియాలో పాలపిట్ట శుభము తెచ్చే తుమ్మియాలో ఇట్లా ఈ పాట ఉన్న మీకు నేను ఇంకా చాలా అంద ఆనందంగా ఈ ఇట్లా కలిసి ఉండాలా ఎప్పుడైనా బాధలు కుట్లాడుకోవాలి తిట్టుకోవాలి తెలంగాణ అంటే వేసినప్పుడు కుట్లా అరే పొద్దు మాట్లాడుకు పొద్దున మా ఇంటికాడ పొద్దున్నే పంచాతీలు అవుతాయి మధ్యాహ్నం వరకు చాలా బాగుంటారు మాట్లాడకుండా సాయంత్రం వరకు అయిపోయి ఒకటి అయిపోయాయి అది ఈ పండుగ పొత్త అంటే కలిసి మెలిసి తర్వాత మన తెలంగాణలో ఇది అతిశక్తి చెప్తలేను మహిళా ఉద్యమాలని కొత్త పద్ధతి అంటే స్త్రీలను గౌరవించే పద్ధతి మొదటి నుంచి ఉన్నది గుర్తుపెట్టుకోండి స్త్రీలకు ఇక్కడ చాలా గౌరవం కోస్తాంధ్ర ప్రాంతంలో మహిళా సంఘాలకు ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ పురుషులకంటే స్త్రీలకే తెలంగాణ ఇలా మొదటి నుంచి గౌరవం సత్యం అది కనుక వాళ్ళు ఆడుతుంటే మనం ఎంత ఎట్లంటే పాఠం ఉందండి జారి గలేసుకొని నెత్తులాక పోసుకొని జారిసి గలేసుకొని ఆడేళ్ళు కోలాటం వెయ్యొచ్చి అట్లా చుట్టుముట్టు మోగొళ్ళు చూడొచ్చి నాకు పాట జానపదం అని కాదు ఇంత శక్తి అంది ఆడళ్ళు కోలాటం ఇవ్వడదు ఈ పాట ఉంది కాసిం మేరకు తెలుసు మాకు మిత్తం సోదరుడు ఆయనకు బాధ వచ్చేది నెత్తులాక పోసుకొని జారుసిగా ఎంత గొప్ప మాటలు ఇవి మనకి పదాలు ఇవి తెలుగు జారస్యగా చేసుకొని ఆడవాళ్ళంటా బతుకమ్మ చుట్టు పోరాటం ఇస్తే చుట్టుముట్టు మొగోళ్ళు చూడొచ్చి అనే మాట చాలా గొప్ప మాట ఇవాళ మనం విధానం చూస్తున్నాం ఇవాళ వాళ్ళు పాడినాక ఇలాంటి పిలిచి నేను ఎందుకంటే మళ్ళీ పరిమితులు దాటద్దు చాలా నేను పాటలు రాస్తున్నా అని ఆదుకుంటాపడలేక నాకు ఇప్పుడు ఎందుకు మంచి పండనాడు కలిసినందుకు ఆయకు ఇప్పుడు అదే బాధ ఉంటుంది దాంట్లో మీరు అంతే పోతుంది డప్పు లేదు డోలకు లేదు ఇద్దరు ఇండి ఇంకా

మా ఊట్రా మంచి కవి మంచి ఇట్లా పాడుతున్న వందల పద్యాలు పోనాడు తీసా అది ఏదో ఎక్కువ వేసి మొత్తం మతిపోయినట్టు మన పని ఇప్పుడు మీరు ఆ పాట వేరే పాట కొత్త పాటలు పాడాలనుకున్నాను మీరు మీకు ఒక్క పా కొంచెం మాట ఎక్కువ గల్లీ చిన్నది

గల్లీ చిన్నది కలిగి వోళ్ళ కథ పెడతది వాన్న యిందూ కొట్ట చిన్న చిన్నది ఉన్నదయో కళ్ళి

తల్లి చిన్నది గరీబాల కథలేటది వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్నా చిన్నగున్నాయో తల్లి చిన్నది ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటి ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటికి పైన కడుప పనకు తగిలి నెత్తి మంచి మైకులు ఎత్తు మనిషి చుట్టమై కొత్త ఇంటికి వస్తారా ಪೈನ ಕಾಡುಪ್ಪನ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ ಇನ್ನೆ ತೀವ್ರೀಗೋ ಬಸ್ ಬೆಸ್ సాంప్రదల్లి ముగ్గులేయ సాంప్రదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది రంగురంగు పూలు తెచ్చి అమ్మను బతుకమ్మను అందంగా అలంకరించే తపన ఉంటది అంత కోరికున్నా సాంప్రదల్లి ముగ్గులేయ సాన కోరికుంటది పుట్టమన్ను దత్తమంటే పట్టములాడుంటవి పుట్టమన్ను దెత్తమంటే పట్టం ఉలాడుంటవి ఉస్మానియా యూనివర్సిటీలో కాటి చెట్టంతా పుట్టలుండే తివట ఆ పుట్టలున్న ఆ పుట్టలున్న తావులన్ని ఎత్తుకెళ్లి అడగరు

ఉన్న కోడి దూర ఇంటిల ఇంటిది విమానపు మోతున్నది ఆ సుడొచ్చడ్డకు ప్యాను ఎప్పుడు ఊసి పడుతుందో వాళ్ళ చేతికి వాచుంటవి చిన్నగా సెల్లు అరిగి ఉంటవి చేతికి వాచుంటవి సెల్లు అరిగి ఉంటవి టైం ఎంతని అడిగినప్పుడు తలలు తిరుగుతుంటాయి వాళ్ళ ఇంటిల ప్యాన్ ఉంటది విమానపు మోతుంటది ఆ సప్పుడు వచ్చే డొక్కు ప్యాను ఎప్పుడు పడుతుందో వాళ్ళు ఉమ్మరానికి ఏసీ తెచ్చుకుంటారు అది ఏసి అని అంటే అది ఎవడ సెకండ్ హ్యాండ్ ఇది చౌక ధరకు ఇస్తే తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే అది వానకాలం ఊల పట్టుకు ఓల నీళ్లు రాలుతుంటవి తిరుగుతున్న తోమనన్నీ చెట్టు బిల్ల అది బయటికి రాకుంటవి ఏది చూసినా పేదల బతుకులకి బందేరా ఈ ఎదుగుతున్నా ఈ ఎదుగుతున్న సంపదంతా ఏడి కోతదని అడిగితే అదే తల్లి బతుకమ్మకు అమ్మ సాంబవి అమ్మ సాంబవి దున్నా ఇద్దాసు స్థుతించే అమ్మ ఈశ్వరి నాడు వీర బ్రహ్మమే పొగుడే వరక విసిద్దప్ప మన ధర్మపురి శేషప్ప ఏమి చెప్పానంట ఎవరు శమట తీస్తారో వాళ్ళే దేవతలురా ఇస్తారు రా వాళ్ళే రా ఆ సత్తసేను ఆ సత్తస్సేను పాలపిట్ట కొలసం ఆ సద్దసేను పాలపిట్ట ఈ పల్లె పడచులు వస్తే అవి పాటలు కడుగుతాయిరా ఈ గోరటై కన్న లాంటి కండరేక్కిరా ఎవరు నేర్పిరంట ఆ జున్నా సేను సద్దా సేను తైద సేను ఆర్క రాగి కంకి ఒడిపిల్లు గునిగను ఎడిసను బంధాకులు తుంగముస్త తూటి కూర తాటి తేగ ఇన్ని కవిత్వం అల్లుకుంటావు గాని ఎగిరే దరువుని నీవు ఎట్లా తెచ్చుకుంటావంటే ఊరిలో వెనుకటి తాతలు కొట్టిన తప్పు డబ్బు నే నేర్చుకున్న తరువు అక్కడ ప్రాణం ఉంది ఇక్కడ అది గాని కత్తి కత్తివెట్న గాని కలిసిన బంధము తెగదురా కడుపులోనే చాలా పెద్ద పాట థ్యాంక్ యూ